హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేము రీసెంట్గా కృష్ణావతారం సంబరం చేసాము. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చూసేయండి.
చూడండి ఇటు. సంగీతకే బిగ్ బర్త్డేకి వెళ్ళాలాగా.
అదేంటంటే మా సైడ్ సిద్ధాంత్ అంటారు. మనకి మేనమామ వరుస వచ్చిన వాళ్ళు అలాగా సిద్ధాంత పెడతారనమాట. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు పెద్దగా.
బార్ల వారి సంబరాలు. ఒకసారి వేసేయండి.
ఇప్పుడు ఆడవాళ్ళందరూ కలిసి పాలు కొలిసిన బియ్యం దంచుతున్నారనమాట. 9 మంది ముత్తైదువులు కలిసి పాలు దంచుతారు. అవి నైట్కి కొలుస్తారనమాట. అవి నెక్స్ట్ డేకి ఎక్కువ అవ్వాలి. అది కూడా యాడ్ చేస్తాను చూడండి. కృష్ణావతారం సంబరం శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు చేస్తారు. శుక్రవారం నైట్ దేవుడు తెచ్చుతారనమాట. అది ఇలా ప్రిపేర్ చేస్తారు ఆ దేవుడు. అవన్నీ పెట్టినప్పుడు నేను వీడియో తీయలేదండి, మరీ వీడియో లెంది అయిపోద్ది అనేసి. ఇక్కడ దేవుడి సంబరం పాటలు పాడుతుంటారు. లోపల పాలు కొలిసిన మార్నింగ్ దంచాం కదా, ఆ బియ్యం అనమాట కొలుస్తారు. పాలు కొలవడం అంటే ఇదేనండి. మా అన్నయ్య, పెద్ద అన్నయ్య, మా వదిన కొలిచారనమాట. ఒక అన్నయ్య రాగి చెంబుతో ఆ బియ్యం కొలిచి పక్కన వదిన పట్టుకున్న మట్టి కుండలో వేస్తాడు. అవి ఈరోజు ఎన్ని వచ్చాయో శనివారంకి మళ్ళీ వేరే వాళ్ళు కొలిచినప్పుడు ఉపవాసంతో కొలాలన్నమాట. ఆ రోజు కూడా పెరిగాయి, నాకు ఇప్పటికంటే కొంచెం ఎక్కువ అయ్యాయి అంటే మన దేవుడి మహిమ ఉంది అని నమ్ముతాము మేము. ఆ ఫోటో మేము ఊర్లో పిలుపులకి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇందాక కొలిచి పెట్టారు కదా, దేవుడికి నిద్రపుచ్చిన తర్వాత మా ఆడపిల్లలందరము ఆ బియ్యం దొంగలించాలి. దొంగలించిన తర్వాత కూడా నెక్స్ట్ డే ఆ బియ్యం పెరుగుతాయి అన్నమాట. అందులో ఉంది మహిమ. సాటర్డే ఫుల్ వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.